శ్రీ మన మంత్రివర్యులు గారు నాదెండ్ల మనోహర్ గారు ఇట్లా ఒక మన గ్రామంలో ఒక రచ్చబండ కార్యక్రమం లాగా చేద్దాము, రేపు నరేంద్ర మోడీ గారు వచ్చేదాని గురించి మనం అందరినీ మనం తెలియజేస్తూ అందరినీ ఆహ్వానించేదానికి అని చెప్పి చెప్ప చెప్పిన పిమ్మట మన మంగళగిరి మండల అధ్యక్షులు వాసా శ్రీనివాసరావు గారికి అలాగే మన కేడర్ని చెప్పడంతో ఇంత చక్కగా ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేసినందుకు ముందుగా మన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్రత్యేక మన మండలాధ్యక్షులకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలాగే ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో రాజధాని ఒక గుల్లపొడిచి చాలా దారుణమైన వ్యవస్థ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మనం చూసాం, అనుభవించాం ఇక్కడ. దాంట్లో భాగంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా రాజధాని మనం కూటమి యొక్క సంకల్పం, మన పార్టీ సంకల్పం రాజధాని అమరావతి అని చెప్పి ఆ రోజు నుంచి చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ రోజున కూటమి ప్రజలందరూ ఆశీర్వదించి కూటమి ప్రభుత్వాన్ని భారీ మెజారిటీతో గెలిపించిన సందర్భంగా ఈ రోజున గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా రాజధాని అమరావతిని పునఃప్రతిష్టలో భాగంగా ఈ రోజున అక్టోబర్ రేపు రెండో తారీఖున వచ్చే ఇచ్చేస్తా ఉన్నారు. దాంట్లో కీలక బాధ్యతలు మన మంత్రివర్యులు గారు, మన పిఎస్ చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు దాని కీలక బాధ్యతలు తీసుకున్నారు. దాంట్లో భాగంగా మన గ్రామం వచ్చి దాని యొక్క విశిష్టత మీ అందరినీ ఆహ్వానిద్దామని చెప్పి ఈ రోజు వచ్చారని చెప్పి ఈ సమయం తెలియజేసుకుంటూ.